Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు నా బర్త్డే అన్నమాట. అందుకని చెప్పేసి ఈ వీడియో పెట్టడానికి లేట్ అవుతుంది. అయితే ఈ బర్త్డే రోజు మేమైతే, నేను పోయిన ఇయర్ అయితే బర్త్డే సెలబ్రేషన్ అసలు ఏం చేసుకోలేదు, కేక్ కూడా కట్ చేయలేదు. కానీ ఈ ఇయర్ ఇంత బాగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా అన్నీ కుదిరినాయి. అందుకని చెప్పేసి వీడియో మంచిగా ఉంది, ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. ఏంటిదంటే సో మేము బుధవారం వచ్చిందని సమ్మక్క సీజన్ కాబట్టి ఇప్పుడు సమ్మక్క సారక్కం చేసుకున్నాం. నెక్స్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నాం. రెండు కలిసి ఒక వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఈ సమ్మక్క జాతర రోజు ఫస్ట్ అంటే ఫస్ట్ టైం మేమైతే ఎత్తు బంగారం ఇచ్చినాం, యాటతోటి అయితే చేసుకున్నాం. అందుకని చెప్పేసి నాకు వీలైనంత వరకు టైం ఉన్నప్పుడు కొంచెం కొంచెం క్లిప్లు తీసి వీడియోలో షేర్ చేసిన. అందుకని వీడియో మొత్తం చూడండి. ఇంకొకటి బర్త్డే సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి, కేక్ ఎవరు తీసుకొచ్చిర్రు, కొందరు మిస్ అయ్యారు, ఎవరు మిస్ అయ్యారు, నాకు కొన్ని గిఫ్ట్ వచ్చినాయి, ఏం గిఫ్ట్లు అనేది వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. తప్పనిసరి వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇది ముందు రోజు ఫ్రెండ్స్. ముందు రోజు అయితే అల్లం ఎల్లిగడ్డ ఒక్కదాన్నే తీసిన అన్నమాట. అంటే కిలో అల్లం కిలో ఎల్లిగడ్డ తీసుకుంటే మస్తు రేటు ఉంది ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డకు మస్తు రేటు పెరిగిందన్నమాట. రెండు వందలకు కిలో నాలుగు వందలు పెట్టి తీసుకున్నాం. ఇది పచ్చి ఎల్లిపాయలు కావడం వల్ల ఓన్లీ ఎల్లిపాయల పైన పొట్టు తీసి ఎల్లిపాయలు ఒలిసి వేసిన అంతేగాని మొత్తం పొట్టు తీయలేదు, అందుకే తొందర అయిపోయినాయి. చూడండి అల్లం అయితే రుబ్బినాం అన్నమాట. మధ్యలో మా మిక్సీ ఖరాబ్ అయితే వేరే వాళ్ళ తీసుకొచ్చి అల్లం వెల్లి పేస్ట్ ధనియాల పొడి రుబ్బి పెట్టినాం. మార్నింగ్ అయితే రెడీ అయినాం ఫ్రెండ్స్. లేచిన కాంచి వీడియో తీయలేదని పోయేటప్పుడు వీడియో తీసిన బుత్తంతా లేచి బర్త్డే కదా అందుకని చెప్పేసి ఇంట్లో దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఫైనల్గా అందరం రెడీ అయ్యి బెల్లం జోకించుకోవడానికి అయితే వెళ్ళినాం. కొత్త డ్రెస్సులు వేసుకొని చూడండి మేము వేసుకున్నాం అందరం కొత్తవి అన్నమాట. పిల్లలు నేను మా ఆయన కొత్త డ్రెస్సులు వేసుకొని జోకి అన్నట. సో అందుకని చెప్పేసి ఒక ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాం. చూడండి మా చిన్నత్తయ్య కూడా జోకించుకుంటుంది బెల్లం, అందుకని ఆమె కూడా కొత్త చీర కట్టుకొని వచ్చింది. ఇప్పుడైతే మేము బెల్లం జోకేయడానికి షాప్ షాప్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. బెల్లం చక్కెర మరి ఎన్ని కిలోలు జోకుతాయో మీరే చూడండి. మా హనీ అయితే ట్వంటీ, మా స్మైలీ అయితే పదిహేను కిలో కిలోలు ఉంది. మా ఆయన సిక్స్టీ, నేనైతే ఫిఫ్టీ ఫైవ్ ఉన్న ఫ్రెండ్స్. చూడండి ఫిఫ్టీ ఫైవ్ ఉన్న మొత్తం. మరి ఎన్ని కిలోలు మనం జోకిచ్చునంత ఉండదట ఫ్రెండ్స్. ఇప్పుడు దేని మీద ఒక జోకు ఉంటుంది, బెల్లం జోకినాక కొంచెం పెరుగుతుంది అన్నమాట. బెల్లం ఎక్కువ జోకించుకుంటుంది అని అంటారు కదా, అందుకని చెప్పేసి మా చిన్నత్తయ్య కూడా సేమ్, మేమిద్దరం సేమ్ ఉన్నాం, ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాం అన్నమాట.
సేమ్ యాభై ఐదు యాభై ఐదు
అందుకని ఫస్ట్ దీని మీద జోకినాక మళ్ళీ తరాజులో కూర్చుంటే ఎక్కువ బెల్లం జోకుతుంది. ఫస్ట్ అయితే మా హనీతోటి స్టార్ట్ చేస్తున్నాం. హనీకి బెల్లం మొత్తం బెల్లమే జోకిస్తున్నాం. అందుకని చెప్పేసి అంటే ఇందులో కేజీ బెల్లం ఉన్నాయి, హాఫ్ కేజీ బెల్లం బుట్టాలు ఉన్నాయి అన్నమాట. మేమైతే అవి కొన్ని ఇవి కొన్ని తీసుకుంటున్నాం. కేజీ హాఫ్ కేజీ అంతే, ఇంకా అంతకన్నా పెద్ద బుట్టాలు అస్సలు తీసుకోలేదు. నెక్స్ట్ అయితే మా స్మైలీకి చూడండి, వీళ్ళు పెరిగినాక వీళ్ళకి చిన్నప్పుడు ఇచ్చినాం కానీ పెరిగినాక ఇదే ఫస్ట్ టైం. కొంచెం ఐడియా ఉంటుంది పెరిగే కొద్దీ. చూడండి ఇక్కడ తరాజులు ఇట్లా కూర్చోబెట్టి జోకుతారన్నమాట. జోకినాక ఎన్ని కిలోలు ఎక్కువైతాయో పెరుగుతారంట అని అంటారు. మాకైతే అట్లనే జరిగింది, ఒకరికి నాలుగైదు కిలోలు ఎక్కువనే జోకింది బెల్లం. చూడండి ఇప్పుడైతే మొత్తం వీళ్ళిద్దరికైతే మొత్తం బెల్లమే తీసుకున్నాం అన్నమాట. ఎందుకంటే కొంచెం కొంచెం కిలోలే కదా, అందుకని చెప్పేసి మొత్తం బెల్ల బెల్లం తీసుకున్నాం. మేమైతే మా ఆయన నేను సగం చక్కెర, మిగిలింది బెల్లం తీసుకున్నాం. ఫిఫ్టీ కేజెస్ అయితే తీసుకున్నాం అన్నమాట చక్కెర. ఫిఫ్టీ కేజెస్ బత్త ఉంటుంది కదా, బత్త నాకు ఒకటి మా ఆయనకు ఒకటి తీసుకున్నాం, మిగిలింది బెల్లం తీసుకున్నాం. అంటే ఫిఫ్టీ ఫైవ్ కదా, నేను ఫిఫ్టీ ఫైవ్ కాబట్టి ఫిఫ్టీ కేజీ చక్కెర, మిగిలినది బెల్లం తీసుకున్నాం. చూడండి చిన్న చిన్న బుట్టాలు, ఎందుకంటే ఈ చిన్న బుట్టాలు తీసుకోవడం వల్ల మనం పంచడానికి కూడా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్ద బుట్టాలు తీసుకొని వాటిని వాళ్ళకి కొట్టి అటు చేసి ఇటు చేసే బదులు చిన్న చిన్న బుట్టాలు తీసుకుంటే ఈజీగా బుట్టతోటే ఇచ్చేయచ్చు. అందుకని చెప్పేసి కేజీ బుట్టలు హాఫ్ కేజీ బుట్టలు తీసుకున్నాం అన్నమాట. చూడండి నాకైతే ఇంత దూకుతుంది. ఫిఫ్టీ ఫైవ్ ఉన్నా కదా, సిక్స్టీ దాకా జోకింది జోకినట్టున్నారు, సిక్స్టీ దాటింది బెల్లం మళ్ళీ జోకితే. చూడండి నెక్స్ట్ అయితే మా ఆయనకి జోకుతున్నాం ఫ్రెండ్స్. మా ఆయనకి అందులో కూర్చోనాకు అత్తలేదు. కొత్త డ్రెస్సులు కావాలంటే ఇంట్లోనే కొత్త వేసుకొని మళ్ళీ అవి నీళ్ళలో తీయద్దట, అందుకని చెప్పేసి కొత్తవి ఉన్నాయి వేసుకున్నాం అన్నమాట. మా ఆయనకు కూడా సేమ్ హాఫ్ కేజీ చక్కెర, మిగిలింది టెన్ కిలోలు బెల్లం. అంటే సిక్స్టీ ఫోర్ దాకా, సిక్స్టీ ఉండే సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ దాకా బెల్లం జోకించుకున్నాం అన్నమాట. మొత్తం బెల్లానికి సెవెన్ థౌజండ్ దాటినాయి అన్నమాట. చూడండి మా చిన్నత్తయ్య కూడా ఫిఫ్టీ ఫైవ్ కిలోలు ఉంటే ఫార్టీ ఫైవ్ చక్కెర తీసుకున్నది, మిగిలింది బెల్లం తీసుకున్నది ఫ్రెండ్స్. ఫిఫ్టీ కేజెస్ తీసుకోలేదు చక్కెర, ఫార్టీ ఫైవ్ కిలోస్ తీసుకున్నది అన్నమాట. చూడండి ఈమెకు కూడా ఎక్కువనే ఫిఫ్టీ ఫైవ్ ఉంటే ఎక్కువనే జోకింది బెల్లం. అట్లా జోకుతాయట ఫ్రెండ్స్. అంటే సమ్మక్క తారక్క మనం జోకేటప్పుడు వెయిట్ ఎక్కువ పెంచుకుంటుంది అని అంటారు. ఇప్పుడైతే నిజమే అనిపించింది నాకు కూడా. మేము జోకేటప్పుడు ఒకటి రేటు ఉన్నాం, మళ్ళీ బెల్లం జోకినాక ఒకటి ఉన్నాం అన్నమాట. ఇప్పుడైతే బెల్లం పట్టుకొని ఇంటికైతే వచ్చినాం. మళ్ళీ సేమ్ ఆటోలో అవన్నీ వేసుకొని మధ్యలో మధ్యలో కొత్తిమీర పచ్చిమిర్చి ఇట్లా సామాన్
ఫ్రెండ్స్ ఇప్పుడే బెల్లం అయితే జోకించుకొచ్చినాం. చూడండి బెల్లం ముందు చక్కెర సమ్మక్క ప్రాసెస్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే యాటను కోయాలి కదా, లేట్ అవుతుందని చెప్పేసి అక్కడ సమ్మక్క పూజిస్తుంది. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. నాకు వీలైనంత వరకు వీడియో ఇస్తా.
చూసి కదా ఫ్రెండ్స్, సమ్మక్క దేవతను పూజించడం అయిపోయింది. కొబ్బరికాయలు పూజించింది, బుట్టాలు చెరో కిలకిల బుట్టాలు పూదియాలి. కిలకిల బుట్టాలు పూజించినాక పసుపు కుంకుమ అందరం పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గొర్రె పిల్లని అయితే ఇంట్లోకి తీసుకొచ్చి దాన్ని కడిగి బొట్లు పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టేసి దానికి ఇప్పుడు మన మేకపిల్లను కోసేటప్పుడు జడ తీయాలంటారు కదా, అందుకని చెప్పేసి లోపలికి తీసుకొచ్చి వాటికి బొట్లు గిన్నె పోసి మా ఆయన కళ్ళు తీసుకొచ్చినట్టమాట. పొద్దున్న ఎక్కిన కళ్ళు అయితే మొక్కుతాండు. కళ్ళు మొక్కినాక ఒక గ్లాసులో బెల్లం శాఖ కళ్ళు రెండు కలిపి దేవతకు మొక్కినాక మళ్ళీ మేకపిల్లకు మొక్కాలి. అట్లా నేను మా అత్తమ్మని మా ఆయన మొక్కిండు అన్నమాట.
నీళ్ళు పోయాలి.
ఇట్లా మొక్కిన తర్వాత జడ తెచ్చ జడిచిచ్చినాక కోస్తారన్నమాట. అందుకని చెప్పేసి ఫుల్ అయితే ముందుగాల మేకని ఇట్లా కడుగుతారు. కడిగినాక జడత తొందరనే ఇచ్చింది ఫ్రెండ్స్. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఎందుకంటే ఫస్ట్ అంటే ఫస్ట్ టైం కదా, అందుకని చెప్పేసి జడత ఎట్లా ఇస్తుందో ఏందో అని చెప్పి అనుకున్నాం. కానీ మంచిగా తొందర ఇచ్చింది. ఎందుకంటే జడతిత్తేనే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తాం. ఎందుకంటే చుట్టాలు అందరు వచ్చినాక లేట్ అయ్యే లేట్ కావద్దు అని చూడ చూసారు కదా, జడతిచ్చుడు అంటే అదే. జడతిచ్చుడు అయిపోయినాక మనమైతే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవాలి. అందుకని చెప్పేసి మా అత్తమ్మనైతే కొట్టి మొక్కి కొబ్బరికాయలు అయితే కొడుతుంది. కొబ్బరికాయలు కొట్టుడుతోటి ఇక మళ్ళీ కొబ్బరికాయలు ఒక్కలు తీసి బెల్లం కొబ్బరికాయ సమ్మక్క సారక్క పలారముల్లో అని బయట అమ్ముతారన్నమాట. నేను మొత్తం వీడియో తీయలేకపోయినా కొంచెం కొంచెం తీస్తేనే టెన్ మినిట్స్ దాటింది వీడియో. అందుకని చెప్పేసి ఇక మొత్తం వీడియో తీయలేదు, వీలైనప్పుడు తీసిన. ఎందుకంటే ఏదైనా ఫంక్షన్ చేస్తే ఎంత పని ఉంటుంది, ఎంత భయం ఉంటుంది, అందుకని చెప్పేసి వీడియోనైతే కొంచెం కొంచెం తీసిన వీలైనప్పుడు. ఇక్కడనైతే మటన్ మేకన్ కోసుడు అయిపోయింది. మటన్ చిన్న చిన్నగా ముక్కలు కొడుతున్నారు. ఇక్కడ ఉల్లిగడ్డలు ఏ పని వర్క్ చేసేవాళ్ళు ఆ వర్క్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. ఫైనల్గా అరకిలో రవ్వనైతే పోసుకున్నాం మేము వచ్చిన వాళ్ళకి తినడానికి. అందుకని చెప్పేసి అన్నం అయితే ఆల్రెడీ దించేసి ఇప్పుడైతే కూర పొయ్యి మీద వేసిళ్ళు అన్నమాట. ఆల్రెడీ అయితే గ్యాస్ మీద వండుతాం అనుకున్నాం, కాకపోతే అనుకోకుండా రెండు వంటలు పొయ్యి మీదనే వండినాం. ఇక్కడనైతే తలకాయ కూర అండ్ ఇంకా బోటి వండలేదన్నమాట. బోటి తలకాయ వాళ్ళే కాపి కొట్టి ఇచ్చిళ్ళు, కానీ ఇక్కడ వేడి నీళ్ళ బోటి కడిగిందన్నమాట.
ఏంటిది అది? వా, బెల్లం. అదేంటిది? బెల్లం సరిపోతుందా?
అయితే ఇక్కడ మా స్మైలీకును హనీకి మా బాప అయితే ఫైవ్ హండ్రెడ్ చెరి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాడు. అయితే బెల్లం జోకించుకుంటే ఇస్తారట, అందుకని చెప్పేసి డ్రెస్సులకి వీళ్ళకి చెరి ఐదు వందలు ఐదు వందలు ఇస్తాడు. మొత్తం నాకి మొత్తం నాకి అని ఏడుస్తున్నారు. వీళ్ళకు చెరి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిన తర్వాత నాకు కూడా కేక్ తీసుకొచ్చుకోమని నిన్ననే చెప్పిండు రాకముందుకే. నేను వచ్చినాక కట్ చేయాలి అంటే నైట్ రమ్మంటే నైట్ వస్తా అన్నాడు. కాకపోతే అనుకోకుండా మార్నింగ్ రావడం వల్ల కేక్ అయితే కట్ చేయలేదు మా డాడీ ఉన్నప్పుడు, అదొకటైతే మిస్.
ఉన్నప్పుడు కట్ చేస్తే అయిపో అనుకున్నా కానీ అసలు కుదరలేదు. కేక్ తీసుకురావడానికి కూడా ఎవ్వరు లేరు. లాస్ట్ అండ్ ఫైనల్ ఈవినింగ్ అన్నమాట. చుట్టాలు అందరూ వెళ్ళిపోయారు. చుట్టాలు ఉన్నప్పుడు ఏ వీడియో తీయలేదు, ఎందుకంటే వాళ్ళకు వడ్డించడు చేసుడు అటు ఇటు తిరుగుడు, అసలు సెల్లే తీయలేదు. అందుకని చెప్పేసి నేనైతే ఇక వీడియో తీయలేకపోయినా ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే కేకు. అనుష కాలేజీకి పోయేటప్పుడు ఫైవ్కి అట్లా వస్తుంది. ఆమెకు ఫోన్ చేసి తీసుకురమ్మంటే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. అంతవరకు అసలు కేక్ ఎవరు తేయలేదు. మా ఆయనకి ఆ రోజు కూడా బిజీ బిజీ ఉండే, అందుకని చెప్పేసి అనుషని తీసుకురమ్మంటే తీసుకొచ్చిండ్రు. మా బాపు పోయిండు కానీ మా అమ్మ ఉన్నదన్నమాట. నాకు హ్యాపీగా అనిపించింది మా అమ్మ ఉన్నందుకు. ఇక మా స్మైలీ అని అయితే కేక్ కట్ చేయ ముందుకే కేక్ అయితే మొత్తం తీసి నాకు పూస్తాలన్నమాట చెంపలకు. చూడండి ఫ్రెండ్స్, చెంపలకు పూస్తాలు అద్దంటే అస్సలు వింటలేరు. ఇప్పుడైతే ఇక వాళ్ళకు నేను నాకు వాళ్ళు తినిపించిళ్ళు. మా ఆయననైతే మిస్ అయిండు. లేట్ అవుతుంది అని చెప్తే ఇక ఒక మా మేనత్త వాళ్ళు ఉండే అన్నమాట. వాళ్ళు ఉన్నప్పుడన్నా కట్ చేద్దామని చెప్పేసి కట్ చేసిన. లేట్ అవుతుంది అని చెప్పిండు. ఆల్రెడీ మ్యారేజ్ డేకే నైన్ థర్టీ ten అట్లా అయింది ఫ్రెండ్స్. అప్పుడు మేమే కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ఇక అందరు కట్ చేయాలంటే లేట్ అవుతుంది అని చెప్పేసి మేమే కట్ చేసుకున్నాం. మా అమ్మ నా అత్తమ్మ అందరు ఉన్నారు అని చెప్పేసి. ఫైనల్గా బర్త్డే సెలబ్రేషన్స్ ఇట్లా జరిగినాయి అనుకోకుండా. అసలు పోయిన ఇయర్ అయితే అస్సలు కేక్ కట్ చేయలేదు. నెక్స్ట్ ఇయర్ ఇట్లా జరిగిందన్నమాట. చూసిల్లు కదా, వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
చూపెట్టాగో పండు, చెట్టు పండు కాదు, పండు ఊసిపోయింది.
ఇయ్యాను.
ఇయ్యాను
ఇంకా మింగలేదు,
కేకుల పండు.
ఇంకా మింగలేదు.
చెర్రీ పండు అనుకుంటాను, చెర్రీ పండు పడేసింది.
ఇప్పుడు ఎందుకు వచ్చింది అసలు పొలకు?
వీడియోలో కూడా పెడతాను నేను పండు పడ్డదని.
ఆ గింజ వల్లనే ఇచ్చిపోయింది కదరా, గింజ వల్లనే వచ్చిపోయింది కదరా స్మైలీ.
హలో ఫ్రెండ్స్, కొందరు మిస్ అయ్యారని చెప్పిన కదా బర్త్డేకి, మా తమ్ముడు అయితే మిస్ అయ్యిండు పాపం. మిస్ అయితే ఏంది, నేను ఈ వీడియో పెట్టే వరకు అయితే ఇవాళ వచ్చింది అనమాట. అంటే నా బర్త్డే బుధవారం అయింది, ఇవాళ శుక్రవారం అన్నమాట నేను ఈ వీడియో పెట్టేది. మా తమ్ముడు ఇప్పుడు వచ్చింది అనమాట, అందుకని చెప్పేసి ఈ వీడియోలో వాడు ఉంటాడు. దా
అదృష్టం, నా అదృష్టం ఉండడం.
ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం.
ఎందుకు రాలేదా?
మీటింగ్స్ ఏం చేస్తాం, సాఫ్ట్వేర్ జాబ్ అంటే ఇలా ఏంటంటే
కేక్ నీకోసం పెట్టిల్లు చూడండి, కేక్ తీరండి. మా స్మైలీ అని మామయ్య వాళ్ళు అత్తడని తెలిసి నేను తినిపిద్దట, వాళ్ళే తినిపిద్దామని చెప్పి ఈ కేక్ పీస్ అయితే ఇట్లా పెట్టిల్లు. కట్ చెయ్యి
ఎందుకులే వాళ్ళు తినిపిస్తున్నారు.
అంటే నేను తినిపేద్దా.
Happy birthday related.
చూసిల్లు కదా,
గట్టిగా ఉంది అదే.
చూసిల్లు కదా, మా తమ్ముడైతే బర్త్డేకి ఉన్నాడు కానీ మా బాపు లేడు. చూసిల్లు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తింటాను. ట్వెల్వ్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
Bye bye.
Hi friends, చూసారు కదా, ఇప్పుడేనైతే అన్నం తిన్నాం ఫ్రెండ్స్. చూసారు కదా వీడియో, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. అనుకోకుండా రెండు సెలబ్రేషన్స్ ఒకటే జ ఒకటే రోజు జరిగినాయి. నేను రెండు డ్రెస్సెస్ ఇంకా మిగిలినవి ఉన్నాయని చెప్పిన కదా, అవి బర్త్డేకి ఒకటి, బెల్లం జోకితో ఒకటి వేసుకుందాం అనుకున్నా. కాకపోతే రెండు ఒక రోజే జరగడం వల్ల ఆ రెండు వేసుకోలేకపోయినా. ఎందుకంటే కొత్త డ్రెస్సులు అటు ఇటు బొలిపినా అని చెప్పేసి వాటర్లో తీసేసిన, అందుకని వాటర్లో తీసేసిన వేసుకోవద్దట బెల్లం జోకిచ్చేటప్పుడు అని అన్నారు. అందుకే కొత్త టాప్ ఇంట్లో ఒకటి ఉండే ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూసిరు కదా, ఆ టాప్ వేసుకున్నాను అన్నమాట. ఇక అవి రెండు వేసుకోలేదు. ఇంకొకటి కేక్ కటింగ్ చేసేటప్పుడు మా బాపు ఉంటాడు అనుకున్నా, పాప మస్తు ఉండే, మా బాపు ముందట కేక్ కట్ చేయాలని చెప్పేసి కేక్ కూడా మా డాడీ తెప్పించిండు, డబ్బులు ఇచ్చిండు, నేను తెప్పించుకున్నా. కాకపోతే ఊక అంటున్నాడు, నే నా ముందు కట్ చేయలే, నా ముందు కట్ చేయలే అంటే నైట్ వస్తానని చెప్పేసి పొరపాటుగా మధ్యాహ్నం వచ్చిండు.
మధ్యాహ్నం వచ్చి నైట్ వెళ్ళిపోయిండు అన్నమాట. అందుకని చెప్పేసి ఆ ఆగమాగంలో కేక్ అయితే తీసుకురాలేదు. అందుకని చెప్పేసి అసలు ఎంత లేట్ అయినా మంచిది, అప్పుడు కేక్ తీసుకొచ్చి కట్ చేస్తే అయిపో అనిపించింది నాకు ఫైనల్గా. ఇక లాస్ట్కి చూసిల్లు కదా, మా ఆయన కూడా లేదు బర్త్డేకు, అంటే కొంచెం లేట్ అయింది తలకపోనీకి, అందుకని చెప్పేసి ఆయన వచ్చే వరకు లేట్ అవుతుందని మేమే కట్ చేసినాం. చూసి కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. కా ఇంకొకటి ఏంటంటే మా తమ్ముడు లేడు అనుకున్నా, కాకపోతే ఈ వీడియో పెట్టే వరకు వాడు అందింది కాబట్టి వీడియోలో వాడు కూడా ఉంటాడు. సో వీడియో మొత్తం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో పెట్టడానికి ఎందుకు లేట్ అయిందంటే సమ్మక్క చేసిన తెల్లారే మేడారం పోయినాం అన్నమాట. అంటే ఫోర్టీన్కి బర్త్డే అయింది, ఫిఫ్టీన్కి పోయినాం. నేను ఈరోజు సిక్స్టీన్కి వీడియో పెడుతున్నా. నెక్స్ట్ వీడియో మేడారం జాతర ఎట్లా జరుగుతుంది, ఎట్లా ఎట్లా ఎక్స్పీరియన్స్ ఎట్లుంది, ఎట్లా పోయినా అని చెప్పేసి ఉంటుంది. సో చూడాలనుకున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను వీడియో పెడితే వెంటనే మీకు వచ్చేస్తుంది. Thank you for watching. Bye bye.